హలో ఫ్రెండ్స్, welcome to Light and Little Lamb Telugu channel. యేసుక్రీస్తు ప్రభువువారు తన రెండవ రాకడ గురించి స్పష్టంగా చెబుతున్నారు. ఆయన రెండవ రాకడలో ఎలా వస్తారు, మనము ఎలా సిద్ధంగా ఉండాలో అని పది మంది కన్యకలు అనే ఉపమానము ద్వారా మనకు చెబుతున్నారు. రండి తెలుసుకుందాము. పరలోకరాజ్యము తమ దీపములు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పదిమంది కన్యకలను పోలియున్నది. వారిలో ఐదుగురు బుద్ధితో సిద్ధపడిన కన్యకలు, మరి ఐదుగురు సిద్ధపడని కన్యకలుగా చూస్తాము. బుద్ధిలేని కన్యకలు తమతోపాటు నూనె తీసుకునిపోలేదు. కాని బుద్ధిగల కన్యకలు తాము తీసుకొనిన దీపములతో పాటు పాత్రలలో నూనెను కూడా తీసుకొనిపోయరి. పెళ్లికొడుకు రాక ఆలస్యమైంది అని అందరూ నిద్రపోయారు. అర్ధరాత్రివేళ, ఇదిగో పెండ్లికుమారుడు వస్తున్నాడు, అతనిని ఎదుర్కొనుటకు రండి అనే కేక వినబడెను. అప్పుడు కన్యలందరూ లేచి తమ దీపములను సిద్ధపరుచుకొన్నారు. కాని బుద్ధిలేని ఆ కన్యకలు, మా దీపములు ఆరిపోవుచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకియుడి అని బుద్ధిగలవారినడిగరి. అప్పుడు బుద్ధిగల కన్యకలు, మాకు నీకు ఇది సరిపోవకపోవచ్చును, మీరు అమ్మేవారి దగ్గరకు వెళ్లి కొనుక్కొమ్ము అని చెప్పెను. వారు కొనుక్కొనుచుండగా పెండ్లికుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడియున్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయరి. తరువాత తలుపు మూయబడినది. తర్వాత మిగతా కన్యకలు వచ్చి, ప్రభువా, ప్రభువా, మాకు తలుపు తీయుము అని వేడుకొనిరి. మీరెవరో నాకు నిజముగా తెలీదు అని ఆయన వారితో అనెను. ఈ ఉపమానంలో యేసు ప్రభువు వారు పరలోకరాజ్యము కొరకు ఎలా సిద్ధపడాలో అని మనలను హెచ్చరిస్తున్నారు. కాబట్టి యేసు ప్రభువు వారి రాకడ ఏ రోజు, ఏ సమయమున వస్తాడో మనకి తెలియదు. కాబట్టి మెలకువగా ఉండుడి అని ఈ ఉపమానము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మనము కూడా బుద్ధిగల కన్యకలు వలె మన జీవితములో నూనెను అనగా ప్రార్థన, వాక్యము, పరిశుద్ధత అనే నూనెలతో సిద్ధపడుతూ యేసు ప్రభువు వారి రెండవ రాకడ కొరకు ఎదురుచుద్దాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. వీడియోను లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపములో మాకు అందించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులు అయినందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.